రంగారెడ్డి ప్రాజెక్ట్ కి వాళ్ళు ఎలక్షన్ల ముందు వచ్చి ఒక్కరోజు ఒక పంప్ ఆన్ చేసి అది మళ్ళీ బంద్ చేసి వెళ్ళిపోయింది అంతకన్నా చేసుకురాలి ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు వీలు చెప్తున్నది కూడా మరి జగదీష్ రెడ్డి గారి మంత్రి ఉండి ఈ ప్రాజెక్ట్ కి కరెంట్ కట్ చేస్తేనే డివాటరింగ్ చేయక పనులు అయిపోయినాయి మరి వీళ్ళు సరిగ్గా పనిచేసింటే వీళ్ళు సరిగ్గా పనిచేసి ఉంటే ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్టు పూర్తి కావాలి కదా మరి వాళ్ళు ఈ ప్రాజెక్టు వాళ్ళు వాళ్ళ హ్యామ్ లో వాళ్ళు రాకముందే మొదలుపెట్టినరు కేసీఆర్ఏ కురి చేసుకుని పూర్తి చేస్తానారు పదేళ్ల పాటే చేయలేదు ఇంకేదో హెలికాప్టర్ అది అంటారు నేనే పైలట్ని నేనే అనేక సందర్భాల్లో అనేక విమానాలను తోలుపు మాకే హెలికాప్టర్ లో లేదు మేము ఈ పని మీద మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా మీడియా మిత్రులారా భారతదేశంలో అంతర్జాతీయంగా టల్ యాక్సిడెంట్ విషయంలో ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో ఎవరైతే అత్యంత అనుభవం ఉందో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక పదకొండు పన్నెండు మంది ఏజెన్సీస్ ని ఒకే మరి ఒక యూనిఫైడ్ కమాండ్ లో సమర్థవంతంగా మా ప్రభుత్వం ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్ నిర్వహించింది ఈ బిఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలన్నీ పచ్చి అబద్దాలు అవి తీవ్రంగా ఖండిస్తుంది ఎక్కడన్నా ఆ తీసుకొచ్చిండ్రా తీసుకొచ్చింద్రా ప్రాజెక్ట్ పూర్తి చేసిందా ఈ ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు దేవాదాలు ఎందుకు పూర్తి చేయలేదు పాలమూరు రంగారెడ్డి ఎందుకు పూర్తి చేయలేదు సీతారాం సాగర్ ఎందుకు పూజ చేయలేదు కఠిన కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది సిగ్గుండెలు మాట్లాడడానికి సార్ నేనండి టూ డేస్ స్టైన్ బాండ్ లో పూర్తి